వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు వర్షాలు ఏ స్థాయిలో పడబోతా ఉన్నాయి ఏ స్థాయిలో నీళ్ల ఇన్ఫ్లో రాబోతా ఉంది ఆ వచ్చేది ఏలేరు రిజర్వాయర్ లో పడినప్పుడు ఆ ఏలేరు రిజర్వాయర్ ఆ నీటిని రెగ్యులేట్ చేయగలుగుతుందా బ్యాలెన్స్ చేయగలుగుతుందా అన్న ఫ్లడ్ కుషన్ ఏలేరు రిజర్వాయర్ లో మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఇరిగేషన్ సెక్రటరీది కలెక్టర్లది చంద్రబాబు నాయుడు గారికి జ్ఞానోదయం అయి ఉండింటే కొద్దో గొప్ప చంద్రబాబు నాయుడు గారికి మనుషులకు సంబంధించిన మానవతా దృక్పథానికి సంబంధించిన విలువలు తెలుసుంటే తాను ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా ఐఏఎస్ ఆఫీసర్ని కూడా వేసి వీటిని సూపర్వైజ్ చేస్తాడు కానీ అన్ఫార్చునేట్గా ఏం జరిగింది అన్ఫార్చునేట్గా ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా వేయలేరు రిజర్వాయర్లు సైక్లోన్ వస్తూ ఉంది ఆ ప్రాంతానికి అది డీప్ డిప్రెషన్గా మారుతుంది భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పి తెలిసి ఉన్నా కూడా రిజర్వాయర్లకు సంబంధించిన ఫ్లడ్ క్వశ్చన్ మేనేజ్మెంట్ పూర్తిగా గాలికి వదిలేశారు నేను అడుగుతా ఉన్నాను ఇదే మంచి చెప్పమని చంద్రబాబు నాయుడు గారిని దాదాపుగా ఏ రిజర్వాయర్ ఫుల్ ఫుల్ రిజర్వాయర్ కెపాసిటీ దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు టీఎంసీలు దాదాపుగా పెట్టుకునే పరిస్థితి ఉంటే అప్పటికే దాదాపుగా ఆ రోజుకు ముప్పై ఒకటో తారీఖు ఆ రోజుకు దాదాపుగా పద్దెనిమిది టీఎంసీల మేరకు నీళ్ళు ఆల్రెడీ ఉన్నాయి మరి ఫ్లడ్ కుషన్ ఖచ్చితంగా దాన్ని మెయింటైన్ చేస్తూ అడుగులు వేయాలా లేదా కానీ వీళ్ళంతా ఏం చేశారు సెప్టెంబర్ ఒకటో తారీఖున సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్లో ఇన్ఫ్లో క్యాచ్మెంట్ ఏలేరు రిజర్వాయర్ కు సంబంధించిన క్యాచ్మెంట్ చూస్తే సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్ కు తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్లో ఇన్ఫ్లో ఇన్ఫ్లో వచ్చింది మరి బుద్ధికారం ఉన్నవాళ్ళు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్ల కిందికి వదిలేయాలి కదా ఎందుకంటే ఏలేరు రిజర్వాయర్ కింద అవుట్ఫ్లో కెనాల్ కెపాసిటీ అవుట్ఫ్లో కాలువ కెపాసిటీ పద్నాలుగు వేల క్యూసెక్స్కు కాలువ కెపాసిటీ ఉంది కాబట్టి ఆ వచ్చిన తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్స్ కిందికి వదిలేయాలి కదా వదిలేస్తే నీ ఫ్లడ్ కుషన్ అనేది నువ్వు మెయింటైన్ చేయగలుగుతావు పైనుంచి నీళ్లు వచ్చినప్పుడు ఆ నీళ్లను రెగ్యులేట్ చేస్తూ కిందికి వదలగలుగుతాం కానీ తొమ్మిది వేల తొమ్మిది వందల క్యూసెక్స్ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్స్ ఏలేరు రిజర్వాయర్ లేకు ఇన్ఫ్లో వస్తే సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్ నుంచి బయటికి నీళ్ళు ఎంత పంపారో తెలుసా కేవలం మూడు వందల క్యూసెక్స్ సెప్టెంబర్ రెండో తారీఖున ఏడు వేల ముప్పై మూడు క్యూసెక్లు ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో వస్తే వీళ్ళు బయటికి ఎంత పంపించారో తెలుసా కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్స్ సెప్టెంబర్ మూడో తారీఖున మళ్ళీ ఏలేరు రిజర్వాయికి ఇన్ఫ్లో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది ఎంతో తెలుసా కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్లు మాత్రమే సెప్టెంబర్ నాలుగో తారీఖున ఐదు వేల నలభై ఐదు క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది కేవలం మూడు వందల క్యూసెక్లు ఈ మాదిరిగా రిజర్వాయర్ను రెగ్యులేట్ చేయాల్సిన కార్యక్రమం చేయకుండా కెనాల్ క్యారియింగ్ కెపాసిటీ కెనాల్ అవుట్ఫ్లో కెనాల్ క్యారింగ్ అవుట్ఫ్లో కెపాసిటీ ఆఫ్ ది కెనాల్ ఎటువంటి ముంపుకు గురి కానియకుండా పద్నాలుగు వేల క్యూసెక్స్ను పంపించగలిగే పరిస్థితి ఉన్నా సరే మోడనైజేషన్ కాస్త కూస్తూ సరిగ్గా జరగలేదు కాబట్టి పద్నాలుగు కాకపోతే దాన్ని పదివేలు వేసుకోండి కనీసం పదివేల క్యూసెక్స్లో కనీసం ఎటువంటి ముంపుకు కూడా గురి కాకుండా పంపించే పరిస్థితి ఉన్నా కూడా వీళ్ళు ఏం చేశారు పైనుంచి నీళ్లు వస్తా ఉన్నా కూడా ఏ మాత్రం కూడా లెక్క పెట్టకుండా నిర్లక్ష్య వైఖరితో కేవలం మూడు వందల క్యూసెక్లు మాత్రమే వదల వదల మొదలుపెట్టారు ఇలా వదిలిపెడుతూ వదిలిపెడుతూ ఏకంగా తొమ్మిదో తారీఖు వచ్చేసరికి రిజర్వాయర్లలో స్టోరేజ్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది స్టోరేజ్ కెపాసిటీ పూర్తిగా నింపేశారు వదలాల్సింది పోయి మెయింటైన్ చేయాల్సింది పోయి పూర్తిగా నింపేశారు నింపేసరికి తొమ్మిదవ తారీఖున నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు క్యూసెక్లు నీళ్లు వేయలేరు రిజర్వాయర్కి ఇంట్లో వస్తే వీళ్ళు గత్యంతరం లేక రిజర్వాయర్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది కాబట్టి కిందికి ఇరవై ఒక్క వేల ఐదు వందల క్యూసెక్లు కిందికి నీళ్లు వదిలేశారు మరుసటి రోజు సెప్టెంబర్ పదో తారీఖున ఇరవై ఆరు వేల నూట ముప్పై నాలుగు క్యూసెక్లు నీళ్లు వేలేరు రిజర్వాయర్కి వస్తే ఏకంగా ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు క్రిషకులు నీళ్ళు కిందకు వదిలేశారు నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఇది మ్యాన్మేడ్ ఫ్లడ్ కాకపోతే ఏమిటయ్యా అని చెప్పి నేను చెప్పేటివన్నీ కూడా వాస్తవాలు మీ ఏరియా రిజర్వాయర్ నుంచి వచ్చిన డేటా ఇది నిజంగా ఒక బాధ్యత లేని ప్రభుత్వం ప్రజల పట్ల ఏమాత్రం కూడా మానవత్వం చూపని ప్రభుత్వం వరదలు వస్తే కనీసం ఎలా హ్యాండిల్ చేయాలో కూడా కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేని ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి అని చెప్పి మీరే ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నా ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నా ఇదే మనిషి చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పడంలో గోబల్కు గోబెల్స్కు చంద్రబాబు నాయుడు గారు ఏకంగా తమ్ముడు వరుస అవుతాడు గోబెల్స్కు చంద్రబాబు నాయుడు తమ్ముడు వర్స్ అవుతాడు అబద్ధాలు చెప్పడంలో చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి కెపాసిటీ ఏమిటి అని అంటే అబద్ధాలను తాను మ్యానుఫ్యాక్చర్ చేయగలుగుతాడు చేయడంలో దిట్ట ఆ అబద్ధాన్ని ఆ మ్యానుఫ్యాక్చర్ చేసిన అబద్ధాన్ని అమ్మగలిగిన కెపాసిటీ కూడా ఎవరికైనా ఉంది ఈ ప్రపంచంలో అంటే అది ఒక్క చంద్రబాబుకు మాత్రమే ఉంది ఆ చంద్రబాబుకు వంత పాడే ఆ ఈనాడు ఆ ఆంధ్రజ్యోతి ఆ టీవీ ఫైవ్ వీళ్ళకు మాత్రమే అటువంటి దుర్మార్గమైన కెపాసిటీస్ ఉన్నాయి ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నానంటే ఇవన్నీ కూడా నేను చెప్పినట్టు వాస్తవం ఒకవైపున ఈ వాస్తవం ఉంటే ఏలేరు ఆధునీకరణ గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి చంద్రబాబు నాయుడు గారు మరో చక్కటి అబద్ధం ఆడాడు అసలు ఏలేరు ఆధునీకరణ మోడర్నైజేషన్ ఆఫ్ కెనాల్ ఇది మామూలుగా ఒక కెనాల్ను మోడనైజ్ చేయాలి అని అంటే ఎప్పుడైనా కూడా ఎప్పుడు అవకాశం ఉంటుంది ఎప్పుడు వెసులుబాటు అంటే ఆ కెనాల్లో నీళ్ళు ఆపగలిగినప్పుడు నీళ్లు పారనప్పుడు లేకపోతే క్రాప్ నీళ్లు డ్యామ్లో నీళ్లు ఉన్నా కూడా చేయాలని అనుకుంటే క్రాప్ హాలిడే డిక్లేర్ చేస్తే తప్ప మోడర్నైజేషన్ కార్యక్రమాలు చేయలేము రెండు వేల ఎనిమిది నుంచి ఏలేరు మోడర్నైజేషన్ కార్యక్రమం జరుగుతూనే ఉంది కొత్తగా చంద్రబాబు నాయుడు గారు చేసేది ఏమీ లేదు చేసింది లేదు రెండు వేల ఎనిమిదిలో ఆ దివంగత ప్రీతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు రిజర్వాయర్ కు సంబంధించి నాన్నగారు మోడర్నైజేషన్ కు శ్రీకారం చుట్టాడు అప్పట్లో నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఆ దివంగత నేత ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు నాన్నగారు ఏలేరు కెనాల్స్కి ఏలేరు కెనాల్కు సంబంధించిన మోడర్నైజేషన్ కార్యక్రమం చేపట్టాడు నాన్నగారు చనిపోయిన తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమం ఎవరు పట్టించుకోలేదు చంద్రబాబు నాయుడు వచ్చాడు రెండు వేల పదహైదు రెండు వేల పద్నాలుగు మరి ఆయన ఏమైనా పట్టించుకున్నాడా రెండు వందల తొంభై ఐదు కోట్లకు అంచనాలు పెంచాడు మరి ఆయన ఐదు వేలు ఉండాడు కదా మరి మరి ఎందుకు చేయలేక ఆయన కాలంలో కరువు కనీసము ఈ మాదిరిగా అన్న వర్షాలన్నా ఎక్కువ ఉండి రిజర్వాయర్లు పూర్తిగా నిండిపోయి ఉన్నాయి నిండుగా నిండు నిండున్నాయి కాబట్టి రైతులకు కెనాల నుంచి నీళ్లు పంపకపోతే రైతులకు ఇబ్బంది కలుగుతుంది నీళ్లు ఉండి రైతులు వ్యవసాయం చేయలేని పరిస్థితి లేకపోతారు అన్న పరిస్థితి అప్పట్లో కూడా లేదు చంద్రబాబు నాయుడు గారు కరువు ఇద్దరు కవలలే ఆ చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు కూడా పరిపాలన చేశాడు అంతా కరువే మరి రెండు వందల తొంభై ఐదు కోట్లకు రూపాయ కోట్లకు అంచనాను ఆయన పెంచిన వ్యక్తి ఆయేని టైం ఉన్నది రెండు వేల పదహైదు ఏప్రిల్లో అంచనా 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 వ్యవాన్ని వ్యయాన్ని రెండు వందల తొంభై ఐదు కోట్లకు కమిషన్ల కోసం పెంచాడు మరి పెంచిన ఆ వ్యక్తి ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా అంటే మా ప్రభుత్వం దాకా కూడా ఇంకా మా ప్రభుత్వంలో వైఎస్ఆర్సిటి ప్రభుత్వంలో ఇంకా చేయలేకపోయే మోడనైజేషన్ అనుకున్న అనుకున్నంత వేగంగా అనే దానికి కారణమన్నా ఉంది కారణం ఏమిటంటే ప్రతి సంవత్సరము బ్రహ్మాండమైన వర్షాలు పడతా ఉన్నాయి రిజర్వాయర్లు పూర్తిగా నిండున్నాయి ఆ టైంలో క్రాప్ హాల్డే డిక్లేర్ చేసి రిజర్వాయర్ నిండుగా పెట్టి క్రాప్ హాల్డే డిక్లేర్ చేసి రైతులను ఇబ్బంది పాలు చేయడం ఇష్టం లేక కొద్దో గొప్ప మోడర్నైజేషన్ కార్యక్రమంలో కొద్దో గొప్ప మేము అనుకున్నంత వేగంగా చేయలేకపోయి ఉండొచ్చు కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో అంత కరువే ఉన్నప్పుడు ఆయన ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా ఆ ఐదు సంవత్సరాలు ఏమాత్రం చేశాడో అని అడుగుతా ఉన్నా రెండు వేల ఎనిమిది ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి హయాం నుంచి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి హయాం వరకు జగన్ జగన్ అంటే జగన్ హయాం దాకా మధ్యలో చంద్రబాబు హయాంతో కూడా కలుపుకుంటే కూడా ఇది కెనాల్ మోడనైజేషన్ కాబట్టి పంటలు అప్పుడప్పుడు ఆపుకుంటూ క్రాప్ హాల్డ్ డిక్లేర్ చేస్తూనే మోడనైజేషన్ చేయాల్సి వస్తుంది ఒకవేళ రిజర్వాయర్లో నీళ్లు ఉన్న పరిస్థితి అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఈ మొత్తం సంవత్సరాలు కలిపి రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా చూసుకుంటే కూడా ఈ తొమ్మిది ఏళ్ళు కలిపితే కూడా అందరి ప్రభుత్వాలలో కూడా ఖర్చు పెట్టింది ఎంత అంటే కేవలం తొంభై ఐదు కోట్ల రూపాయలు మరి నేను అడుగుతా ఉన్నా మరి ఇది ఏమాత్రం ఇంకిత జ్ఞానం ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరిగా అబద్ధాలు ఆడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఒకవైపున ఏనేరు రిజర్వాయర్కి సంబంధించి ఫ్లడ్ కుషన్ మేనేజ్మెంట్లో పూర్తిగా విఫలమై కావాలని ఒక మ్యాన్మేడ్ ఫ్లడ్ క్రియేట్ చేసి రైతులందరినీ కూడా ఇబ్బంది పాలు చేసి ప్రజలందరినీ ఒకవైపున ఇబ్బంది పాలు చేసి